చెరువు దగ్గర చేపలు పడుతున్నారని చేపలకైతే వచ్చాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా చెరువు, ఆ చెరువుకైతే పాత Bobbili Bobbili. Hi friends, welcome to our channel journey of R K. నేను వచ్చేసరికి అయితే చేపలు పట్టడం అయితే అయిపోయిందండి. మనం చాలా లేట్గా వెళ్ళడం అయితే జరిగింది. వచ్చేసరికి అందరు ఎవరు వాళ్ళు బుట్టల్లో గట్రా పెట్టేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. నేనైతే ఒకరికి రిక్వెస్ట్ చేసి అడిగాను, ఒకటి ఇవ్వండి అనేసి, సండే కదా అనేసి, మాకే సరిపోతుంది, మా ఫ్యామిలీ చాలా ఎక్కువ పెద్దది అనేసి అన్నారు. సరే కానీ చూద్దాం, వెయిట్ చేద్దాం, మళ్ళీ వాళ్ళైనా ఏమైనా వేస్తారేమో అనేసి వెయిట్ చేస్తే వాళ్ళు వేసారు. కానీ మనం మా ఆశలు మాత్రం ఆవిరి అయిపోయిందండి. ఏమంటే అందులో అవి పడినవన్నీ చిన్న చిన్నవి పడింది. వాళ్ళు మళ్ళీ వాళ్ళు తీసి మళ్ళీ అందులో పడేస్తున్నారు. మనకి ఎటువంటి అవకాశం లేకుండా పోయింది. అయినా సరే ఏమైనా అవకాశం ఉంటుందని వెయిట్ చేశాను, కానీ ఏం కూడా దొరకలేదండి. ఏదేమైనా సరే లైవ్ చేపలు దొరకడం అంటే, తినడం అంటే అదృష్టం ఉండాలి. ఎక్కడో ఉన్న చేపలు కాకుండా లైవ్ చేపలు తినడం చాలా మంచిది. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్లో చాలా మంచి వీడియోస్, టెంపుల్ వీడియోస్ అవన్నీ ఉన్నాయండి. ఒకసారి చూసి నన్ను సపోర్ట్ చేయండి. నన్ను సపోర్ట్ చేసి ముందుకు నడిపిస్తారని నేను కోరుకుంటున్నానండి. Thank you.